హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కొత్త రకంగా కొత్త పద్ధతిలో నేను వచ్చేసి గోంగూర చట్నీ చేసినాను. ఈ గోంగూర చట్నీ అయితే మా పిల్లలకు చాలా ఇష్టము, నాకు కూడా చాలా ఇష్టము. మనకు ఏం తినాలనిపించినప్పుడు ఇలా గోంగూర చట్నీ చేసుకుంటే కనుక మనము ఇంకా తినాల్సిన దానికంటే ఎక్కువే తింటాము, ఎంతో టేస్టీగా తింటాము. చికెను మటన్ కంటే కూడా ఈ గోంగూర పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎస్టర్డే మార్నింగ్ వెళ్ళేసి గోంగూర అయితే ఫ్రెష్గా ఉన్న గోంగూర అయితే తీసుకొని వచ్చేసినాను. గోంగూర మనం తీసుకొచ్చిన తర్వాత వాటిని మంచిగా ఆకులని డివైడ్ చేసి మనం కడగాలి అన్నమాట. సరిగా కడక్కుంటే కనుక ఇసుక అనేది ఉండడంతో మనం సరిగా తినలేము. అంటే ఆ ఇసుక అనేది పంట కింద పడి పచ్చడి అంతా ఖరాబ్ అవుతుంది. చిల్లుల గిన్నెలో కాకుండా ఇలా మనము 3 టైమ్స్ 4 టైమ్స్ ఎంత ఒక 5 టైమ్స్ అయినా మనము ఆ ఇసుకను బట్టి మనము క్లీన్ అనేది చేయాలి. క్లీన్ చేసిన తర్వాత ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఫస్ట్ అయితే మనము వాటర్ వేసుకొనైనా ఈ గోంగూర పచ్చిమిర్చిని టమోటాలను ఉడికించుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి కొత్త పద్ధతిలో నేను ట్రై చేస్తున్నాను అనమాట. 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి మనం వచ్చేసి వీడియోలు చూపిస్తున్న విధంగా 2 స్పూన్స్ are 3 spoons, ఇది వచ్చేసి స్లో ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కుక్ చేస్తే కనుక తొందరగా మాడిపోతుంది. ఇలా 2 స్పూన్స్ ఆయిల్ వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము పచ్చిమిర్చి అనేది చీలికలుగా మనం కట్ చేసేసుకొని ముందుగానే తుంచి పెట్టుకోవాలి. తుంచి పెట్టేసుకొని మనము పచ్చిమిర్చి వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ ఆయిల్ వేసినప్పుడు ఆ పచ్చిమిర్చి వేసేటప్పుడు పచ్చిమిర్చి వేసేసి దూరం జరిగిపోతాను నేనైతే. అట్లా కొంచెం జాగ్రత్త పడేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ గోంగూర అనేది దాంట్లోకి వేసుకోవాలి. గోంగూర వేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చేసి అదే స్లో ఫ్లేమ్లోనే మనం కుక్ చేయాలి. అది తొందరగా మనకు గోంగూర అనేది ఫాస్ట్గానే మనకు ఉడికిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో టమోటాలు వేసుకోవాలి. టమోటాలు వేసుకొని కూడా బాగా వేయించుకోవాలి. మన స్లో ఫ్లేమ్లోనే ఒక మూత పెట్టేసి మనము కుక్ చేసుకుంటే కనుక తొందరగా ఉడికిపోతాయి. దీంట్లో మనం వచ్చేసి ఇప్పుడే ఈ స్టేజ్లోనే పసుపు తర్వాత ఉప్పు రెండింటిని యాడ్ చేసుకుంటే గనక మనకు ఉప్పు కారం పసుపు ఇవన్నీ పట్టేసి పచ్చడి అనేది మరింత టేస్టీగా వస్తుంది. ఈ పచ్చడి అనేది మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఒక 4 డేస్ వరకు మనం ఫ్రెష్గానే తినచ్చు. బయట పెట్టుకున్నా కూడా 2 డేస్ కూడా ఖరాబ్ కాదు.
ఎందుకంటే టమోటాలు మనం యాడ్ చేస్తున్నాం కాబట్టి ఖరాబ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా మిక్సీ జార్లో మనము ఇంకా సాల్టు, ఈ గోంగూర ఇవన్నీ వేసేసుకొని మిక్స్ పట్టుకొని పచ్చడి అనేది మిక్స్ పట్టేసుకొని నెక్స్ట్ మనం యాజ్ it ఈస్గా మనం పోపు ఎలా వేసుకుంటామో అలా పోపు వేసుకోవాలి. పోపుకు సంబంధించినవి నేను ఇదే పాత్రలోనే నేను పోపుకి వేస్తున్నాను. ఇంకా యూట్యూబ్ చేసినప్పుడు కొద్దిగా మళ్ళీ చేయడం నీట్నెస్ అంటే కొద్దిగా ఇంకొక పాత్ర తీసుకొని అట్లా కాకుండా నేనైతే ఏ పాత్రను యూజ్ చేసినానో దాంట్లోనే పోపు వేస్తున్నాను. ఫస్ట్ అయితే జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత ఆవాలు వేసేసుకొని ఇంకా మినప్పప్పు, శనగపప్పు, మనకు ఏవి అవైలబుల్లో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏవి అవైలబుల్లో అవి ఉంటే వాటిని అన్నిటిని వేసేసుకొని మనం పచ్చి ఎండుమిర్చి అనేది హైలైట్. ఇలా నూనెలో వేగిన ఎండుమిర్చి కోసం చాలామంది ఇంకా ఈ ఎండుమిర్చి కోసం చాలా ఈ ఎండుమిర్చి అనేది అందరూ చాలా ఇష్టపడతారు. సో మనం ఎండుమిర్చి వేసుకుంటే మనం అన్నం తినేటప్పుడు నలుచుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని ఇందులో వేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్త కొత్త విధానంలో ఎప్పుడు రొటీన్గా చేసుకునే పచ్చడిలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా కమ్మగా అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా నేను మంచి మంచి కుకింగ్ వీడియోస్, తర్వాత సాంగ్స్ అవి అన్నీ నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.